అందరికీ నమస్కారం అండి. మన భారతదేశంలో ప్రధాన సమస్యలో ఒకటిగా మనం చెప్పుకోవచ్చు పేదరికం, నిరుద్యోగం, నిరక్షరాస్యత. ఇవన్నీ కూడా జనాభా విపరీతంగా పెరిగిపోవడం వల్ల మౌలిక సదుపాయాలు కొన్ని కల్పించలేక, అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తున్నా కూడా దేశంలో విపరీతంగా జనాభా పెరుగుదల వల్ల మనకి చాలా మంది నిరుద్యోగులు తయారైపోతున్నారు. సంవత్సరానికి ఏసరికో పది లక్షల మందో, ఇరవై లక్షల మందో పట్టాలు చేత పట్టుకొని వాళ్ళు పైకొచ్చి ఏం చేయాలో అర్థం కాక, అలాగే కోవిడ్ వల్ల చాలా చాలా ఆర్థిక మాంద్యం ఏర్పడి చాలా చాలా అంటే ఎంప్లాయీస్ని తగ్గించడం వల్ల కానీ, అటు వ్యవసాయ రంగం నుంచి ప్రచ్ఛన్న నిరుద్యోగం నుంచి అంటే గ్రామీణ ప్రాంతాల్లో చూసుకున్న అలాగే ఉంది, పట్టణ ప్రాంతాల్లో చూసుకున్న అలాగే ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో చూసుకుంటే కూలి పనులు చేసుకోవడానికి వాళ్ళకి కానీ, లేకపోతే పంటలు గిట్టుబాటు ధరలు రాక కానీ, వ్యవసాయం మీద ఇది చూపక కానీ, ముసలి వాళ్ళు మాత్రమే వ్యవసాయం చేసి కుర్రోళ్ళందరూ కూడా చదువుకొని పై పైయోళ్ళకి ఉద్యోగాల కోసం వెళ్ళిపోవడం వల్ల, అలాగే మనకి ఇది కూడా ఎక్కువ వచ్చింది ఏంటంటే అన్నిటికీ కూడా ఇప్పుడు మిషనరీ వచ్చింది. మిషనరీ వల్ల ఎక్కువ మంది మనకి కూలి పనికి కూడా డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారు కాబట్టి మనం కొంతమందిని తగ్గించేసి మిషనరీ ద్వారా, ఇంతకుముందు దుక్కి దున్నాలంటే నాగలు పెట్టి ఒక రెండు సార్లు, లేకపోతే మనం దమ్ము పట్టాలంటే ఒక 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 ఐదుగురు ఆరుగురు మనుషులుండి దమ్ములు దమ్ము పట్టి, ఇప్పుడు అలా కాదు, ట్రాక్టర్స్ వచ్చాయి. అలాగే చాలా చాలా పరికరాలు రావడం వల్ల చాలా మనకి కూలి పనులు తగ్గిపోయాయి. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో చాలా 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 మందికి పనులు దొరక వాళ్ళు పట్టణ ప్రాంతాలకు వచ్చేస్తున్నారు, వలస వచ్చేస్తున్నారు, చదువుకుంటున్నారు. చదువుకున్న మనం అంటే మనం చదివిన చదువుకి ఎంత పెద్ద పెద్ద బీటెక్లు చదివిన వాళ్ళు కూడా చిన్న చిన్న అటెండర్లుగా, లేకపోతే చిన్న చిన్న జూనియర్ అసిస్టెంట్లుగా చిన్న చిన్న జాబులు గవర్నమెంట్ కొంతమందికి అవకాశాలు కల్పించలేక, లేకపోతే సంవత్సరానికి కొంతమంది రిటైర్ అయిన వాళ్ళకి కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో మన ఆంధ్ర రాష్ట్రం ఉంది కాబట్టి మళ్ళీ రిటైర్మెంట్ వయసును కూడా పెంచడం వల్ల కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కల్పించలేకపోవడం వల్ల ఎంతో సమస్య మన భారతదేశంలో విపరీతంగా నిరుద్యోగ సమస్య. ఈ రోజుల్లో చూసుకుంటే మనకి విశాఖపట్నం <clears throat> వేరే వేరే దేశాలకి, భారతదేశం నుంచి చాలా చాలా దేశాలకి, అంటే మన దేశంలోనే అన్ని సదుపాయాలు ఉంటే మన యువత ఎక్కడి నుంచి మన మేధా సంపత్తి అంతా కూడా అమెరికాలకి, రష్యాలకి, చైనాలకి, జపాన్లకి, లేకపోతే పక్క దేశాలకి, ఇప్పుడు కాంబోడియాకి, బ్యాంకాక్కి, సింగపూర్కి, దుబాయ్కి ఎందుకు వెళ్ళిపోతారండి, పరుగులెత్తారు. కొంతమంది దూరపు కొండలు నునుపంటూ పరిగెడతారు యువత. కొంతమంది ఇక్కడ ఏం ఉద్యోగాలు లేక ఏం చేయక, తల్లిదండ్రులు మనం అంటాం కదా, ఉద్యోగం వచ్చి ఏంద్రా బీటెక్ చేసావు, లేకపోతే ఏం చేసావు, నీకు డిగ్రీ చదివించావు డబ్బులు దండుగా, నీకు ఇంత ఏం చేసావు, ఏమి చేస్తున్నావు, ఇలా ఖాళీగా ఉంటున్నావు అని అనేది ఉంటే ఇక్కడ కాదు ఇంకేదైనా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మన విశాఖపట్నం నుంచి కూడా చాలా చాలా మంది, విశాఖపట్నం కదా ప్రతి గ్రామం నుంచి కూడా అమెరికాలో వెళ్ళేవాళ్ళు, రష్యాలో వెళ్ళేవాళ్ళు, లేకపోతే ఆస్ట్రేలియా వెళ్ళేవాళ్ళు, కెనడా వెళ్ళేవాళ్ళు చాలా చాలా మంది, దుబాయ్ వెళ్ళేవాళ్ళు చాలా చాలా మంది ఉంటారు. పొట్టకుట్టు కోసం పుట్టినూరును వదిలేసి చాలా చాలా ప్రాంతాలకు వలస వెళ్ళిపోతున్నారు.
గత వన్ వీక్ నుంచి కూడా మనకి విశాఖపట్నంలో కాంబోడియా నుంచి బాధితులు human trafficking ఎప్పటి నుంచో మనకు ఉందండి. మన విశాఖపట్నం అన్నిటికీ అడ్డా ఉంది. ఎందుకంటే విశాఖపట్నంలో child trafficking జరుగుతుంది. విశాఖపట్నంలో చాలా చాలా మంది పిల్లలు మాయమవుతున్నారు. స్వచ్ఛంద సంస్థల పేరుతో, అలాగే అనాథాశ్రమాల పేరుతో, లేకపోతే వసతి గృహాల పేరుతో చేస్తున్న అరాచకాలకి చాలా చాలా మంది పసిపిల్లలు బలైపోతున్నారు. అలాగే మహిళలు బలైపోతున్నారు. వాళ్ళతో వాళ్ళని వేరే ప్రాంతాలకు తరలించడం, అక్కడ వాళ్ళ చేత అసాంఘిక కార్యక్రమాలు చేయించడం, అలాగే ఉమెన్ trafficking కానీ, ఇప్పుడు human trafficking వేరే దేశాలకి చాలా చాలా మందిని తీసుకెళ్ళిపోయి అక్కడ అసలు కిడ్నీస్ మార్చడం. వాళ్ళు ఏంటంటే ఇది కూడా రాకెట్ అండి. ఇది ఎలా జరుగుతుందని మనం చెప్పమని అంటే విశాఖపట్నం అన్నిటికీ గంజాయికి, అదే డ్రగ్స్కి, ట్రాఫికింగ్స్కి, అలాగే హ్యూమన్ ట్రాఫికింగ్కి అన్నిటికీ అడ్డా మన విశాఖపట్నం పోర్ట్ ఉంది కాబట్టి మనకి ఏదైనా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అన్నీ కూడా ఈజీగా చేయొచ్చు. కాబట్టి ఏదైనా మన విశాఖపట్నంలో మనం చాలా గో ఇది చేస్తాం. విశాఖపట్నం సిపి గారు సారథ్యంలో, రవిశంకర్ గారి సారథ్యంలో కాంబోడియా నుంచి శరణార్థుల్ని ఆల్మోస్ట్ మనం చెప్పుకోవచ్చు నాలుగు వందల ఇరవై మందికి విముక్తి అయితే అందులో యాభై ఎనిమిది మందిని మనం విశాఖపట్నం తీసుకురావడం జరిగింది. వాళ్ళ దేశ ఇంకా పదివేల మంది, ఐదు వేల మంది పైనే పైచిలకు చాలా మంది ఉన్నారంట అక్కడెక్కడెక్కడో వేరే వేరే దేశాలలో. ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది ఉన్నారో చెప్పలేం. నిరుద్యోగులకి ఆశ చూపించడం అంటే ఇక్కడే ఇక్కడనే కాదండి. ఇప్పుడు మరి ఇది మనకి దొరికింది కాబట్టి వేరే దేశాలకి అమెరికా వెళ్తున్నారు. అక్కడ ఉద్యోగం లేక వాళ్ళ హోటల్లోని, పెట్రోల్ బంకుల్లోని పనిచేస్తూ ఎంత బాధలు పడుతున్నారండి. మనకి తెలియక దూరపు కొండలు నులుపు అక్కడ అన్నీ దొరుకుతాయి, ఇది చేస్తారని యువత డబ్బులు కడుతున్నారు. వాళ్ళు ఎడ్యుకేషన్ లోన్స్ తీసుకుంటున్నారు, తల్లిదండ్రులు బాధపడుతున్నారు. ఆ తర్వాత ఇప్పుడు ఒక్కొక్కరిని కాంబోడియా పంపించడానికి ఒక లక్ష యాభై వేల రూపాయలు ఒక్కొక్కరి దగ్గర తీసుకున్నారట. మళ్ళీ వాళ్ళకి లక్ష యాభై వేల రూపాయలు డబ్బులు కట్టి మళ్ళీ వీళ్ళు పా అది వెళ్ళడానికి ఖర్చులు అన్నీ పెట్టుకొని ఒక ఆల్మోస్ట్ రెండు లక్షలు మూడు లక్షలు వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ డేటా ఎంట్రీ డేటా ఎంట్రీ అనే ఒక పోస్టుకి ఇస్తామని చెప్పేసి వాళ్ళందరినీ తీసుకెళ్లారట. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు సైబర్ నేరాలకి ఎలా చేయిస్తున్నారు, trafficking ఎలా చేయిస్తున్నారు, వాళ్ళ చేత అసాంఘిక కార్యక్రమాలు ఎలా చేస్తున్నారు, డ్రగ్స్ సరఫరా ఎలా, అలాగే చాలా చాలా డబ్బుని ఎలాగా అంటే మన మన వేంతోని చైనీయులు చాలామంది అక్కడ మన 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 చే మన యువతతోనే మన మన చేయి మన మన కన్ను పొడిపించడానికి వాళ్ళు చేస్తున్న ఇది నిజంగా చాలా చాలా ఘోరంగా ఉందండి. ఎందుకంటే Bangkok, Singapore, Dubai, Arab countries ఇలా చాలా చాలా దేశాలు వాళ్ళు అంటే కాంబోడియా ఇవన్నీ కూడా తీసుకెళ్తున్నారు. యువత ఉద్యోగాలంటే ఉద్యోగాల మీద వ్యామోహంతో అక్కడికి వెళ్ళిపోతున్నారు. లేకపోతే చదువు కోసం కొంతమంది వెళ్తున్నారు. చదువు కోసం వెళ్ళిన వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలా అసలు ఆడపిల్లలు ఇదే మగపిల్లలు కాబట్టి ఎలాగో ఏదో చేస్తే వాళ్ళు కూడా ఇది చేస్తున్నారు. ఆడపిల్లలు అయితే ఎంత ఫేస్ చేయాల్సి వస్తుంది, వాళ్ళని ఎలాంటి వ్యభిచార గృహాలకు తీసుకెళ్తున్నారు. లేకపోతే కొంతమంది చిన్న పిల్లల్ని చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్ళిపోయి వాళ్ళకి తీసుకెళ్ళిపోయి వాళ్ళ చేత బెచ్చమెత్తించడం కానీ, లేకపోతే వాళ్ళ చేత దొంగతనాలు నేర్పించడం కానీ, లేకపోతే వాళ్ళని ఒక వాళ్ళు ట్రైన్ చేసి పిక్ పిక్ పాకెట్ గాళ్ళుగా, లేకపోతే చైన్ స్నాకర్స్గా ఇలా తయారు చేయడం కానీ, ఇవన్నీ కూడా చాలా చాలా ఘోరాతి ఘోరంగా జరుగుతున్నాయి. ఈరోజు నిరుద్యోగులు అనేవారు అంటే చాలా చాలా గ్రామీణ ప్రాంతాల్లో తీసుకుంటే మనం నిరుద్యోగ సమస్య మన అంటే కొంతమంది యువత ఈ ఏముంది పొలాలు ఉన్నాయి, మనకు పంటలు ఉన్నాయి, ఈ పంటలు ఉండి పండించుకుంటే ఏమైపోతుంది, మన పుట్టినూరిని కన్నభూమిని పెట్టుకుంటే ఏమవుతుంది అని అని అనుకునే వాళ్ళు చాలామంది కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకుంటూ, చిన్న తరహా పరిశ్రమలు ఏర్పాటు చేసుకుంటూ తమలాంటి ఒక పది ఒక పది మందికి ఇరవై మందికి ఉపాధిని కల్పిస్తూ చామంతి పంట పండిస్తున్నారు కొంతమంది యువత, లేకపోతే టమాటా సాగు చేస్తున్న కొంతమంది, వ్యవసాయం చేస్తూ కొంతమంది అధిక దిగుబడులు తెచ్చుకొని సేంద్రియ వ్యవ వ్యవసాయం చేస్తూ, లేకపోతే మనకున్న దానిలోనే పౌల్ట్రీ ఫార్మ్ పెడుతున్నారు, అలాగే పాలు పాలు ఇది చేస్తున్నారు. చాలా చాలా మంది యువత ఆలోచిస్తున్నారు. మనకు వ్యవసాయం ఉంది, దాన్ని రియల్ ఎస్టేట్గా మారుస్తున్నారు కొంతమంది, లేకపోతే పంట పొలాలు ఉన్నాయి. లేకపోతే కొంతమంది విదేశాలకు వెళ్ళి విదేశం మీద వ్యామోహంతో అక్కడ ఏదో చదువుకుందాము, డిగ్రీ తెచ్చుకుందాము, లేకపోతే ఇది చేసుకుందాం, జాబ్స్ వచ్చాయి, అక్కడ ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు, మనం ఇప్పుడు మూడు లక్షలు నాలుగు లక్షలు ఖర్చు పెట్టి వెళ్ళిపోతాం, అక్కడికి వెళ్ళిన తర్వాత చక్కగా హ్యాపీగా వన్ ఇయర్లోనే అది తీస్తుంటే ఆ తరువాత వాళ్ళు పడే బాధలు. ఇప్పుడు ఈ రోజు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఇద్దరిని వెళ్ళనివ్వకుండా అడ్డారంట. తల్లిదండ్రులు ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతారు. తర్వాత పిల్లలు ఉన్నారో లేరో వాళ్ళు డార్క్ రూమ్లో బంధించడం, వాళ్ళకి చైన్లతో కట్టడం, అన్నం పెట్టకపోవడం, వాళ్ళు అసలు బతికొచ్చామా ఎలా బతికొచ్చామని వాళ్ళందరూ బాధపడుతుంటే చూడడానికే చాలా హృదయ విదారకంగా ఉందండి. ఈ రోజులో పిల్లలు చదువుకుంటున్నారు, పట్టాలు తీసుకుంటున్నారు, పరాయి దేశాల మీద వ్యామోహంతో, పరాయి ప్రాంతాల మీద వ్యామోహంతో, పై దేశాల మీద వ్యామోహంతో అక్కడ ఏదో చేసేద్దాం, ఇది చేసేద్దాం, అది చేసేద్దాం అని వెళ్ళి ఎంతమంది దుబాయ్లోని, సింగపూర్లోని, అలాగే ఇప్పుడు కాంబోడియాలోని ఉద్యోగాలు, అలా ఎఫ్బీలోని వాళ్ళకి టార్గెట్ రీచ్ అవ్వకపోతే వాళ్ళకి డార్క్ రూమ్లో బంధించి చిత్రహింసలు పెట్టడం కానీ, ఇవన్నీ కూడా ఢిల్లీ, సింగపూర్ మీదుగా మన వాళ్ళు వైజాగ్ని తీసుకొచ్చారంట. అందులో నాలుగు వందల ఇరవై మందిని విముక్తి చేశారు. అందులో యాభై ఎనిమిది మందిని ఇంత కష్టపడి గవర్నమెంట్ వాళ్ళందరికీ తీసుకురావడం. ఇక్కడ విశాఖపట్నంలో ఏజెంట్లు ఎవరైనా ఉంటారో వాళ్ళందరినీ ఒక ముగ్గురు నలుగురిని అరెస్ట్ చేయడం కూడా జరిగిందంట. అంటే ఎంత ఘోరాతి ఘోరంగా వాళ్ళు చెప్తుంటే ఎలా వచ్చామో, అసలు బతికి బట్టకట్టే వచ్చామా మేమని మాకు ఎంత బాధేస్తుంది, ఇలా ఉంది మన అంటే. అదే వాళ్ళందరూ మగవాళ్ళండి, ఆడ ఆడపిల్లలు కానీ, లేకపోతే వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు దుబాయ్లు కానీ, లేకపోతే సింగపూర్ కానీ, లేకపోతే అరబ్ కంట్రీస్లు కానీ వెళ్ళిపోయి వాళ్ళు అక్కడ ఇంట్లో పనులు చేస్తూ, లేకపోతే వాళ్ళు ఇది చేస్తూ, వాళ్ళ యజమానుల దగ్గర చాకరీ వెట్టి చాకరీ చేస్తూ వాళ్ళు ఎంత ఘోరాతి ఘోరంగా అవమానకరంగా వాళ్ళు అనుభవిస్తున్నారు. అవన్నీ మనకి కళ్ళకట్టుగా చాలా చాలా మంది వీడియోస్ రూపంలో కూడా పెట్టారు. ఇవన్నీ చూస్తుంటే మనకేంటంటే భోజనం లేక. వీళ్ళంతా ఆంధ్ర, తమిళనాడు, ముంబై, బెంగళూరు చెందిన ప్రాంతాలకు చెందినవారంట. ఇంకా ఎంతమంది ఉన్నారు? ఐదు వేల నుంచి పదివేల మంది పైగా చాలా చాలా ప్రాంతాల నుంచి ఉండొచ్చట. అంటే డబ్బులు లేవనుకోండి, మన ఈడేంటే బీటెక్ చదివించాము, లేకపోతే వీడికి ఎంత ఖర్చు పెట్టి డబ్బులు చదివించాము అంటే వెంటనే ఉద్యోగాలు రా ఉద్యోగాలు లేవు, నిరుద్యోగ సమస్య మనకి కోవిడ్ వల్ల చాలా మనం ఎంప్లాయ్మెంట్ కోల్పోవడం జరిగింది, లేకపోతే ఆర్థిక మాంద్యం ఏర్పడింది, లేకపోతే చాలా చాలా మందిని తీసేశారు కూడా. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఇప్పుడు జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ఇప్పుడు మొన్న వాలంటరీ వ్యవస్థ సగం మంది, సచివాలయం కొంతమందిని తీసేస్తున్నారు. వాళ్ళంతా ఎలా ఏం చేయాలో అర్థం కాక, ఎలా చేయాలో అర్థం కాక, కుటుంబం గడవలేక, తల్లిదండ్రులు వాళ్ళ భారం అనుకోలేక, పిచ్చి పట్టి ఏం చేయాలో అర్థం కాక ఈ సైబర్ నేరాలకి ఈ పాల్పడుతూ వాళ్ళ ఎఫ్బి ఫేస్బుక్ ఓపెన్ చేస్తారంటే ఫేస్బుక్ ద్వారా వాళ్ళ టార్గెట్ రీచ్ అవ్వకపోతే వాళ్ళ చిత్రహింసలు పెట్టారంట. కాబట్టి ఇవన్నీ కూడా చాలా ఘోరాతి ఘోరంగా అంటే ఈరోజు యువతని పట్టుకుని నిరుద్యోగుడు నిరుత్సాహపడకూడదు. ఎందుకంటే ఉద్యోగం లేదు, మనకి ఇలా ఉంది, కుటుంబం ఇలాగుంది, నేను తల్లిదండ్రులు భారం అయిపోయాను, లేదా దేశానికి భారం అయిపోయాను. కానీ చాలామంది తమ పుట్టిన ఊరిని, తమ కమ్మ కన్న కన్న గడ్డని, లేదా తమ ప్రాంతాన్ని తెలివితేటలుగా ఆలోచిస్తూ తక్కువ పెట్టుబడితో తమకున్న నైపుణ్యాన్ని, చాలా చాలా మందికి చాలా చాలా నైపుణ్యాలు ఉంటాయి, ఎక్కడికో వెళ్ళిపోయి దూరపు కొండలు నునుపనుకుని తర్వాత డబ్బులు పోగొట్టుకుని ఆరోగ్యం చెడగొట్టుకుని అక్కడి నుంచి వస్తామో లేదో తెలియక ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇవన్నీ చూసిన తర్వాత కొంతైనా కనుపు తెచ్చుకోవాలని. ఎందుకంటే మన దేశంలో ఉన్న మేధా సంపద అంతా పక్క దేశాలకి, అమెరికాలకి, రష్యాలకి, కెనడాలకి, ఈ దేశాలకి తరలిపోతుంది. ఎందుకంటే మనకి కనీస మౌలిక సదుపాయం లేదు, నిరుద్యోగ సమస్య ఉంది, మనకి ఇదంతా. అసలు మన మేధా సంపత్తి ఎక్కడుందండి? భారతదేశ మేధా సంపత్తి ఎక్కడుంది? ఈ మేధా సంపత్తి అంతా వేరే దేశాలకి, కొన్ని కొంతమంది అక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది బాగా డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏజెంట్ల రూపంలో మనకి పంపించిన వాళ్ళు బాగానే ఉంటారు, అలాగే మన కొంతమంది మంచిగా పెట్టుకుని ఉంటారు, కొంతమంది ఇలాగా వాళ్ళ చేత వెట్టి చాకరీ చేస్తూ, వాళ్ళ చేత ఇలాగ అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ, రేపు ఏమైనా పట్టుబడితే ఈరోజు ఒక తీగ లాగితే ఒక ఒక వ్యక్తి తప్పించుకుని అందులోంచి బయటపడి కన్సల్టెన్సీ పేరుతో ఎంతమంది వెళ్ళిపోతున్నారు, ఉద్యోగాలను పెట్టి వే వేరే దేశాలకు వెళ్ళిపోయి వాళ్ళ యొక్క డబ్బులు తీసుకున్న తర్వాత కన్సల్టెన్సీ పంపించేసిన తర్వాత వాళ్ళు బోర్డు తిప్పేసి ఎంతమంది యువతను వాళ్ళు నాశనం చేస్తున్నారు. కాబట్టి ఒక్కసారి యువతతో పాటు తల్లిదండ్రులు కూడా ఆలోచించుకోండి. మన పిల్లలు చదువుకున్న పిల్లలు మనం ఎక్కడికో పంపించేస్తాం, వేరే దేశాలకు వెళ్ళిపోతారు, వాళ్ళు అక్కడ ఏం పడుతున్నారో, ఏం బాధలు పడుతున్నారో, ఏం చేస్తున్నారో, డబ్బులు ఈ డబ్బు పోయి పిల్లలు వస్తారో రాక తెలియక బాధపడుతూ పిల్లలు కూడా ఆలోచించండి. నిరుద్యోగ సమస్య ఉంది మన భారతదేశంలో, నిరుద్యోగ సమస్య ఉంది, పేదరికం ఉంది, మన భారతదేశం ఏం పనికిరాదు, ఎందుకు లేదు ఇదని. అలాగే చైనీలు ఆలోచించట్లేదు, జపనీలు వాళ్ళ దేశాన్ని ఎలాగో ఒకలా డెవలప్ చేయడానికి పదిహేను సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి పిల్లల నుంచి ఆలోచిస్తున్నారు. వాళ్ళలోని మేధా సంపత్తి ఎక్కువైపోయి పక్క దేశాలని, పక్క పక్క ప్రాంతాలని వాళ్ళని అంతా నాశనం చేసేయడానికి వరకు మన కోవిడ్ వైరస్లు పుట్టించారు. ఇప్పుడు ఇలాగా పక్క దేశాన్ని నాశనం చేయడం కోసం అని వాళ్ళు ఇలాగా తయారు చేస్తూ మన మన చేత్తోనే మన కం మన యువతతోనే మన కంటిని పొడుస్తున్నారు. కాబట్టి మన యువత కూడా ఆలోచించండి. పక్క దేశాలకు వెళ్ళిపోయి ఆ దేశాలు అభివృద్ధి చేయడానికి కానీ, వాళ్ళ దేశాల్లో దూరపు కొండలు నునుపు, అక్కడ బాగా డబ్బు సంపాదించేస్తాం, లేకపోతే అక్కడ అన్నీ బాగుంటాయి, అక్కడ అంతా మన దేశం అంటే మన రాజకీయ నాయకులు కానీ మన వ్యవస్థలు కానీ ఇవన్నీ కూడా మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు యువత మన మన కుల కుల రాజకీయాలకి కానీ లేకపోతే వర్గ రాజకీయాలకి కానీ వీటి వీటన్నిటికీ కూడా విసిగి వేసారిపోయి ఈ దేశం ఇంతే, ఈ దేశం బాగుపడదు, ఈ దేశంలో మేధా సంపద అంతా పక్క రాష్ట్ర పక్క దేశాలకి పక్క ప్రాంతాలకి వలసపోతుందంటే దానికి ప్రధాన కారణం మన రాజకీయం. ఎందుకంటే ప్రతి దేశంలో కూడా అభివృద్ధి చెందుతారంటే వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి. మన దేశంలో మౌలిక సదుపాయాలు ఉన్నప్పటికీ కూడా మనం ఎంకరేజ్ చేయలేకపోతున్నాం. మనకి మనకి పెద్ద దేశం భారతదేశం, చాలా సువిశాలమైన భారతదేశంలో ఎంత జనాభా ఉన్న దేశంలో ఎంత మనకి అన్ని సదుపాయాలు ఉన్నప్పటికీ కూడా మన టెక్నాలజీ పెరుగుతుంది, అన్ని పెరుగుతున్నప్పటికీ కూడా మనం కల్పించలేకపోతున్నాం. దానివల్లే వేరే దేశాలకి మన మేధా సంపత్తి అంతా కూడా వలసిపోయి అక్కడ ఎన్ని బాధలు పడుతూ పుట్టిన దేశం మీద మమకారంతో, పుట్టిన గడ్డ మీద నమ్మక మమకారంతో, పుట్టిన తల్లిదండ్రుల మీద మమకారంతో అక్కడ వాళ్ళు బాధపడుతూ వాళ్ళు అసలు కళ్ళంట రక్తం కారుతుందండి ప్రతి ఒక్కటి. ఈ భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోయినప్పుడు ఈ దేశం తల్లిదండ్రులకు పుట్టిన దే ఊరిని వదిలేసేటప్పుడు, పుట్టిన స్నేహితులు వదిలేసినప్పుడు, తల్లిదండ్రులు కని పెంచిన తల్లిదండ్రులు వదిలేసినప్పుడు వాళ్ళు ఎంత ఎంత బాధలు పడుతున్నారో మరొక్కసారి ఆలోచించాల్సిన విషయం ఎంత ఉంది. కాబట్టి చాలామంది యువతులు ఇప్పుడు కొంతమంది యువకులు ముందడుగు వేసి మనకున్న మౌలిక సదుపాయాలతోనే, మనకున్న దీంతోనే మన చిన్న చిన్న కుటీర పరిశ్రమలు పెట్టుకుందాం, లేకపోతే ఇది పెట్టుకుందాం, మన ఊరిని, మన ప్రాంతాలని, మన దేశాన్ని డెవలప్ చేయడానికి మనం ప్రయత్నిద్దామని ఎంతోమంది యువకులు దేశానికి ఆదర్శంగా తయారవుతున్నారు. కాబట్టి పరాయి దేశాల వ్యామోహంతో, పరాయి ప్రాంతాల వ్యామోహంతో నిరుద్యోగ సమస్య అయిపోతుంది, దేశం ఇంతే, ఈ దేశం బాగుపడదు, లేకపోతే సైబర్ దీంతోనే, లేకపోతే మనం టెక్నాలజీ ఎక్కువగా ఉంది, ఆ దేశాలు బాగా అభివృద్ధి చెందాయి, దూరపు కొండలని నునుపు మనం ఆన్లైన్లో చూసి, లేకపోతే ఏదో చూసి, ఫోటోల్లో చూసి, లేకపోతే వీడియోల్లో చూసి ఆ దేశాలు బాగా బాగా డెవలప్ చెందాయి, ఆ దేశాల్లో చాలా బాగుంటుంది, అక్కడ ఏదైనా ఉంటుంది, మనం అక్కడికి వెళ్ళిపోదాం, అక్కడ ఉద్యోగాలు చేసుకుందాం, హ్యాపీగా మనం పెట్టిన మూడు లక్షల రూపాయలు మూడు రోజుల్లోనే వచ్చేస్తాయి, మనం సంపాదించదామని దు దురాశ దుఃఖానికి చేటంటూ చాలామంది యువత తర్వాత అక్కడికి వెళ్ళి అక్కడ ఏమి చేయలేక బాధపడి తిరిగి వెనుదిరిగి, అంటే పెట్టిన డబ్బు పోతుంది, మళ్ళీ ఇక్కడికి వచ్చి నిరుద్యోగంగా ఉంటాము, వస్తామో రాని రాము కూడా తెలియని పరిస్థితుల్లో చాలామంది యువక యువత బాధపడుతున్నారు. ఈరోజు మగపిల్లలు కాబట్టి వాళ్ళు సేఫ్టీగా వచ్చారు. ఆడపిల్లలంటే ఎంత అంత ఘోరంగా డార్క్ రూమ్లో బంధిస్తున్నారట, వాళ్ళకి అన్నం పెట్టకుండా చిత్రహింస పెడతారు, ఆడపిల్లల చేత అఘాయిత్యాలు చేయిస్తారు, ఆడపిల్లల చేత వ్యభిచారాలు చేయిస్తారు, అలా చిన్నపిల్లల చేత అయితే ఇంకేమైనా చేయిస్తారు. కాబట్టి ఇలాంటివి పరాయి దేశాలకు వెళ్ళేటప్పుడు, పరాయి ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కన్సల్టెన్సీ పేర్లతోని కానీ, అలాగే ఏజెంట్ల పేరుతోని కానీ వాళ్ళు కరెక్ట్గా పంపిస్తున్నారా లేదా, వాళ్ళు కరెక్ట్గా కాదా లేదా, మనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు అక్కడ ఉంటే వాళ్ళు అక్కడ సేఫ్గా ఉన్నారంటేనే మీ పిల్లల్ని మీ మీ వాళ్ళని పంపించండి. దయచేసి వాళ్ళ వాళ్ళు సేఫ్గా లేరనిపిస్తే మాత్రం మీ పిల్లల్ని వాళ్ళు పంపించకండి. ఈరోజు ప్రాణాలు పణంగా పెట్టుకుని, గుండెలు గుప్పెట్లో పెట్టుకుని వేరే దేశాల నుంచి మన దేశాన్ని మీద గడ్డ మీద అడుగుపెట్టి వాళ్ళందరూ సంతోషపడుతుంది. నిజంగా మన పోలీస్ డిపార్ట్మెంట్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఎందుకంటే ఒక ఒక వ్యక్తి ముందుకు ముందడుగేసి ఒక వ్యక్తి తప్పించుకునేస్తే తీగలాగితే గో దొంగంతా కదిలినట్టుగా ఇప్పుడు ఇన్నిన్ని దేశాల్లో జరుగుతున్న అక్రమాలు ఇది ఒక కాంబోడియాతోనే ఆగిపోయిందా, లేకపోతే ఇంకే ఏ దేశాలకి విస్తరించిందా? చైనా వాళ్ళు మన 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 వేణుతోనే మన కన్ను పొడవాలని పక్క దేశం మన మా పక్క ఒక చైనా కానీ పాకిస్తాన్ కానీ మన దేశంలో ఉన్న యువతని ఎలా తప్పుదారి పట్టించాలని కానీ, మన దేశాన్ని ఎలాగ అస్తవ్యస్తం చేయాలని కానీ, మన దేశంలో సంఘ విద్రోహ శక్తులు ఎలా చేయాలని కానీ, మన దేశంలో మార మారణ హోమాలు ఎలా చేయాలని వాళ్ళు ఎంతగా ప్రయత్నిస్తున్నారో మనం మరొక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. దేశంలో ఆర్థిక మాంద్యం బాగా పెరిగినప్పుడు మనం నూట యాభై కోట్ల వరకు మన చే మన మన వాళ్ళతోనే ఎంప్లాయ్మెంట్ ఇప్పిస్తూ మన వాళ్ళతో మన డబ్బుని మన అంటే ఇంటి దొంగని ఈశ్వరుడే పట్టుకోలేడు అన్నట్టు ఆ సామెత ఎప్పుడో పుట్టిందంట. ఇంటి దొంగని ఈశ్వరుడే పట్టుకోలేడు అన్నట్టు మన యువతకి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నట్టే మన దేశంలోనున్న చాలా చాలా డబ్బునంతా కూడా వాళ్ళు కొట్టేస్తూ మన మన ఇప్పుడు మనం తీసుకుంటే ఎవరు వీళ్ళందరూ అందులో దోషులుగా నిలబడతారు. కాబట్టి దయచేసి ఒక పిల్లలు ఉద్యోగాల నిమిత్తం కానీ లేకపోతే చదువుల నిమిత్తం కానీ పక్క దేశాలకు వెళ్తున్నప్పుడు వాళ్ళ వాళ్ళది కరెక్ట్గా లేదా, కన్సల్టెంట్ కరెక్ట్గా లేదా, లేకపోతే వాళ్ళు పంపిస్తున్న ఏజెన్సీ కరెక్ట్గా లేదా కరెక్టా లేదా కదా, లేకపోతే అక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటేనే పంపించండి దయచేసి. లేకపోతే మీ పిల్లలు తర్వాత బాధపడుతూ తల్లిదండ్రులు వాళ్ళు వెనక్కి తీసుకురాలేక వాళ్ళు వస్తారో లేదో తెలియక తర్వాత విపరీతంగా బాధపడి బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి నిజంగా మనం మన విశాఖపట్నం సిపి గారికి కానీ, రవిశంకర్ అయ్యర్ గారికి కానీ, అలాగే ఇతర సహాయ సిబ్బంది కానీ, మీడియా ప్రతినిధులు కానీ వాళ్ళందరూ కూడా చాకచక్యంగా ఒక పెద్ద trafficking ని, human trafficking ని బట్టబయలు చేసి వాళ్ళందరికీ విముక్తి కలిగించి ఇంకా చాలా మందికి అక్కడ భారత విదేశాంగ మంత్రులతో మాట్లాడి వాళ్ళ వాళ్ళందరినీ కూడా మిగిలిన వాళ్ళని కూడా మన దేశాలు తిరిగి తీసుకురావడానికి వాళ్ళంతా చేస్తున్న ప్రయత్నం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. Hats off to Visakhapatnam police department. ఎందుకంటే చాలా చాలా విశాఖపట్నం డిస్ట్రిక్ట్లో చాలా చాలా మొన్న మొన్నే రీసెంట్గా సిపి గారి సారథ్యంలో మనకి మన యువతను పాడు చేస్తూ, విద్యార్థులు పాడు చేస్తూ, చాలా మందిని పాడు చేస్తూ మనకి మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తున్న గుట్టు రట్టు చేయడం జరిగింది. అలాగే ఇది human trafficking ఎప్పటి నుంచో చాలామంది రాజకీయ నాయకులు కానీ, చాలామంది మీడియా ప్రతినిధులు కానీ చాలామంది చెప్తూ ఉన్నారు మనకి ఆ human trafficking జరుగుతుంది, child trafficking జరుగుతుంది, human trafficking జరుగుతుంది, విశాఖపట్నం అడ్డాగా ఇవన్నీ జరుగుతున్నాయని. ఈరోజు దేశం మొత్తం కూడా వివిధ ప్రాంతాలకి బెంగళూరు నుంచి కానీ, అలాగే ముంబై నుంచి కానీ, అలాగే తమిళనాడు నుంచి కానీ, అలాగే తెలంగాణ ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన చాలా చాలా మందిని వేరే దేశాలు పంపించి అక్కడ వాళ్ళ చేత వెట్టి చాకరీ చేస్తూ వా వారితో అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్న ఈ ఈ ఒక ఒక రకమైన గ్యాంగ్ని పట్టుకోవడానికి వాళ్ళు ఏ దేశంలో ఉన్న చైనీయులైనా ఎవరైనా సరే వాళ్ళని పట్టుకోవడానికి మన డిపార్ట్మెంట్ చూపిస్తున్న కృషికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తూ మిగిలిన వాళ్ళందరూ కూడా క్షేమంగా మన దేశం తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much అండి. నా వీడియోస్ నచ్చితే మన వీడియోస్ని, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ పిల్ల మీ మీ గ్రూప్స్కి ఫార్వర్డ్ చేయండి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకు వస్తాను. Thank you very much. Me Harsha.